అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు ఉన్న టాప్ న్యూస్ ఒకసారి చూద్దాం. ట్రావెలర్ బయ్యా సన్నీ యాదవ్ను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుని విచారణ చేస్తోంది. అది కూడా సీక్రెట్గా. అతను దేశద్రోహానికి పాల్పడ్డాడా? ఇటువంటి ఎన్నో అనుమానాల నడుమ అతని ఇన్స్టా మాధ్యమంలో I am back అంటూ బయ్యా సన్నీ పోస్ట్ చేయడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అతని కొన్ని పోస్టులు మరియు కామెంట్స్ సారాంశం ఆధారంగా ఒక అంచనాకు వస్తే గనక మీడియాలో అతనిపై చాలా వరకు తప్పుడు ప్రచారమే జరిగినట్లుగా తెలుస్తోంది. అటు మరికొంతమంది దీన్ని ప్రాంక్ అయి ఉండొచ్చు అని అనుమానిస్తూ ఉన్నారు. మరికొందరు ఎన్ఐఏ విచారణ చేసి అతను నిర్దోషి కనుక వదిలిపెట్టేసింది అని చెబుతున్నారు. ఇదంతా కాదు, ఒక వీడియో ద్వారా క్లారిటీ ఇవ్వాల్సిందిగా బయ్యా సన్నీని చాలామంది కోరుతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ మరియు పాకిస్తాన్కి అతను ఇటీవల చేసినటువంటి ట్రావెల్స్ వెరసి ఇన్ని అనుమానాలకు కారణమై ఉండొచ్చు. ఏది ఏమైనా అతను ఇప్పుడు బయటకు వచ్చాడు కనుక అతనే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అమెరికా సైకలాజికల్ వార్ఫేర్లో భాగంగా ఇరాన్ను పలు దఫాలుగా బెదిరిస్తూ వస్తోంది. బేషరతుగా లొంగిపోవాలి లేదా నిన్ను చంపడం మాకు పెద్ద మ్యాటర్ కాదు అని కూడా ఇరాన్ అధ్యక్షుడికి వార్నింగ్ ఇచ్చింది. దీంతో ఇరాన్ పని ఏమైపోతుందో అని అనుకుంటున్న వేళ ఖొమేని అంతకంటే ధీటుగా తన ఎక్స్ ఖాతాలో స్పందించారు. యుద్ధం మొదలైంది, యూదు టెర్రరిస్టులకు సరైన సమాధానం చెబుతాం, ఇందులో ఎక్కడా కూడా జాలి చూపడం జరగదు అని వార్నింగ్ ఇచ్చారు. అటు అమెరికా ఇందులో గనక ఇన్వాల్వ్ అయితే దానికి సంబంధించిన పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయి, నువ్వు పోతావు మేము పోతాం అనేలాగా సవాలు విసిరారు. ఇరాన్ ప్రయోగిస్తున్న క్షిపణుల వలన ఇజ్రాయెల్కి ఒక్క రాత్రికే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చు జరుగుతున్నదని న్యూయార్క్ టైమ్స్ చెబుతోంది. మహా అయితే మరో పది నుంచి పన్నెండు రోజులు మాత్రమే ఆ దేశానికి రక్షణ శక్తి ఉన్నదని, ఈలోగా అమెరికా మాటలు కాకుండా సరైన సహాయం అందించకపోతే ఇజ్రాయెల్ భారీ నష్టాలను చవిచూడాల్సి రావచ్చని అభిప్రాయపడింది. రోడ్లు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ కీలక ప్రకటన చేశారు. యాన్యువల్ టోల్ గేట్ పాస్ తీసుకొచ్చినట్లుగా తెలిపారు. ఇకపై ఫాస్టాగ్ ద్వారా అన్ని టోల్ గేట్ల వద్ద చెల్లించకుండా ఏడాదికి ఓమారు మూడు వేల రూపాయలు చెల్లిస్తే రెండు వందల ట్రిప్పుల వరకు అవాంతరాలు లేకుండా ప్రయాణం చేయవచ్చు అని తెలిపారు. ఆగస్టు పదిహేను నుండి ఇది అమల్లోకి రానుంది. సైప్రస్ నుంచి టర్కీకి హెచ్చరిక పంపి అటు కెనడా జీ సెవెన్ మీటింగ్లో అందరు నేతలతో చాలా కలివిడిగా మాటలు కలిపి అక్కడి నుండే ట్రంప్తో ఫోన్లో సుమారుగా ముప్పై ఐదు నిమిషాల పాటు మాట్లాడి అందులో కీలకంగా పాక్ భారత్ ఉద్రిక్తతలు ఆగటంలో నీ పాత్రంటూ ఏమీ లేదని తేల్చి ఇప్పుడు మరో దేశం క్రొయేషియాలో అడుగుపెట్టారు భారత ప్రధాని మోదీ. జాగ్రంలో మోదీకి ఘన స్వాగతం లభించింది. ఆ దేశ అధ్యక్షుడు ప్రధానులతో మోదీ భేటీ అయ్యారు. విద్య, IT, స్టార్టప్లు, పునరుత్పాదక శక్తి, సైన్స్ అండ్ టెక్నాలజీ, కల్చర్ వంటి అంశాలపై చర్చించారు.
కెనడాలోని కనానాస్కిస్లో జరిగినటువంటి జీ సెవెన్ అవుట్ రీచ్ సెషన్లో ప్రధాని మోదీ మాట్లాడుతూ, ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి కేవలం ఆ ప్రాంతం మీద జరిగిన దాడి మాత్రమే కాదు, ప్రతి భారతీయుడి గుర్తింపు గౌరవంపై జరిగిన దాడి. ఇది మొత్తం మానవాళిపై జరిగిన ఉగ్రదాడి. ఉగ్రవాదం మానవాళికి శత్రువు, అది ప్రతి ఒక్కరికి ముప్పు లాంటిది. ఇది ప్రజాస్వామ్య విలువలను కాపాడుకునే అన్ని దేశాలకు వ్యతిరేకం. ప్రపంచ శాంతి శ్రేయస్సు కోసం మన ఆలోచనలు విధానాలు స్పష్టంగా ఉండాలి. ఏ దేశమైతే ఉగ్రవాదాన్ని సమర్థిస్తుందో అందుకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది అని పాక్ను ఇండైరెక్ట్గా హెచ్చరించారు మోదీ. మేఘాలయ హనీమూన్ కేసులో మరో అంశం వెలుగులోకి వచ్చింది. ఈ సోనం అనే రాక్షసి సంజయ్ అనే మరో వ్యక్తితో కూడా దగ్గరి సంబంధం కలిగి ఉందట. ఆమె కాల్ డేటాలో ఇప్పటికే దొరికిన ఆమె బాయ్ ఫ్రెండ్, ఇతర నిందితులతో పాటుగా ఈ సంజయ్ అనే వ్యక్తితో కూడా నూట పంతొమ్మిది సార్లు మాట్లాడినట్లుగా తెలిసింది. కనుక అతన్ని కూడా విచారించాలని పోలీసులు డిసైడ్ అయ్యారు. అటు రాజా రఘువంశీ ఫ్యామిలీ సోనంకు నార్కో టెస్ట్ చేయించాలని, ఇందులో ఇంకా ఇతరుల ప్రమేయం కూడా ఉండే అవకాశం ఉందని అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నారు. బీహార్ మాజీ సీఎం ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ పెద్ద కుమారుడు తేజ్ ప్రతాప్ యాదవ్ మరో వివాదంలో చిక్కుకున్నాడు. ఉత్తరప్రదేశ్ వారణాసిలోని కాశీ విశ్వనాథ్ ఆలయంలో నిషేధిత రెడ్ జోన్ లోపల ఫోటోలు తీసుకున్నాడు ఈయన. అక్కడి భద్రతా సిబ్బందితో కలిసి వీడియోలు కూడా రికార్డ్ చేశాడు. వీటిని సోషల్ మీడియాలో ఆయన పోస్ట్ చేశారు. ఈ వీడియో కాస్త వైరల్ అయింది. మొబైల్ ఫోన్లు అనుమతించని కాశీ విశ్వనాథ్ ఆలయంలోని నిషేధిత రెడ్ జోన్ లోపల తేజ్ ప్రతాప్ యాదవ్ ఫోటోలు తీసుకోవడం, వీడియోలు రికార్డ్ చేయడంపై విమర్శలు వెల్లువెత్తాయి. అది సరే కానీ ఇక్కడ భద్రతా సిబ్బంది కూడా ఈయనతో ఫోటోలు, వీడియోలు దిగారన్నమాట. అంటే ఫోన్లు లోపలికి వెళ్ళాయంటే స్పష్టంగా భద్రతా లోపం ఉన్నట్లే. రేపొద్దున ఒక ఉగ్రవాది కూడా బాంబు పట్టుకుని ఈజీగా లోపలికి పోవచ్చు అన్నమాట. ఆడవారి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేలా వ్యాఖ్యలు చేయడం చాలా పెద్ద నేరమని జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు అర్చనా ముజుందార్ హెచ్చరించారు. ఏపీలో పర్యటిస్తున్నటువంటి ఆమె మంగళగిరిలోని రాష్ట్ర మహిళా కమిషన్ కార్యాలయంలో మహిళా కమిషన్ చైర్మన్ డాక్టర్ రాయపాటి శైలజతో పాటుగా అక్కడి మహిళలతో సమావేశమయ్యారు. అమరావతి మహిళలపై మురికి వ్యాఖ్యలపై సుమోటోగా కేసు నమోదు చేశామని వివరించారు. మరి అదే రాష్ట్రంలో తండ్రి సన్నిధి అని ఒక పెద్ద వ్యవస్థ పెట్టుకొని షాలెం రాజు అనే ఒక దొంగ పాస్టరు స్త్రీలను బజారు మనుషులతో పోల్చాడు, పూలు పెట్టుకున్నటువంటి స్త్రీలను. మరి అతడిపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? ఇంతవరకు దానిపైన ఎలాంటి కామెంటు కూడా చేయలేదు. ఇంత వైరల్ అవుతున్నా కూడా ఈ అంశం పైన అని నెట్టింట విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఓ వ్యక్తి చనిపోయాడని అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తుంటే ఉన్నట్టుండి అతను ఊపిరి తీసుకున్నాడు. ఈ ఘటన మహారాష్ట్రలోని థానేలో జరిగింది. ఉల్లాస్ నగర్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన మరణించినట్లుగా ప్రకటించిన వ్యక్తి అంత్యక్రియలకు ముందు సజీవంగా కనిపించడంతో వెంటనే హాస్పిటల్కి తరలించారంట, చికిత్స అందజేశారంట. జేజే హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అభిమాన్ గిర్ధర్ ఈ వ్యక్తి అరవై నాలుగేళ్లు, క్యాన్సర్ పేషెంట్, ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. పదిహేను రోజుల క్రితం ఇంటికి తీసుకొచ్చారు. ఈ క్రమంలో శనివారం ఉదయం అభిమాన్ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడంట. కుటుంబ సభ్యులు ఆయన్ని ఆటో రిక్షాలో శివనేరి హాస్పిటల్కి చికిత్స కోసం తరలిస్తే డాక్టర్ అహూజా చెక్ చేసి చనిపోయాడని నిర్ధారించారు. ఆ డాక్టర్కి ఇప్పుడు అర్జెంటుగా ఎన్ని మెడల్స్ ఉంటే అన్ని మెడల్స్ ఇచ్చేయాలి. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్తో ఈరోజు వైట్ హౌస్లో ట్రంప్ లంచ్ చేస్తున్నాడంట. నిన్న జీ సెవెన్ నుంచి ఆకస్మికంగా ట్రంప్ అమెరికాకు తిరుగు ప్రయాణం అయ్యాక భారత ప్రధాని మోదీతో ఫోన్లో కూడా మాట్లాడారు సుమారుగా ముప్పై ఐదు నిమిషాల పాటు. ట్రంప్కి మోదీ చెప్పవలసినవన్నీ కూడా చెప్పారు. అన్నీ విని ట్రంప్ మోదీని జీ సెవెన్ మీటింగ్ అయ్యాక అమెరికా ఒకసారి వచ్చి వెళ్ళండి అని కోరాడనమాట. అయితే తనకిప్పటికే ముందస్తు అపాయింట్మెంట్స్ ఉండటం వలన ఇప్పుడు వెంటనే యుఎస్ రాలేను అని మోదీ సున్నితముగా ట్రంప్ అభ్యర్థనను తిరస్కరించారు. అంతర్జాతీయ విశ్లేషకుల అంచనా ప్రకారం బహుశా Trump Pak army chief white హౌస్లో ఉన్నటువంటి సమయంలోనే మోదీని కూడా వైట్ హౌస్కి ఆహ్వానించి ఇద్దరి మధ్య మీటింగ్ వంటిది ఏర్పాటు చేద్దామని ఉద్దేశ్యమో లేక ఇద్దరిని కూర్చోబెట్టి తాను మాట్లాడాను అని చెప్పుకుందామనే ఓవర్ యాక్షనో, మొత్తానికి ట్రంప్ మోదీని కూడా అమెరికాకి ఆహ్వానించి ఉండడంలో ఇవి కారణాలు అయి ఉండొచ్చు అంటున్నారు. బహుశా ఈ ట్రాప్ని కనిపెట్టినటువంటి మోదీ సున్నితముగా ట్రంప్ అభ్యర్థనని తిరస్కరించి ఉంటారు అని అంటున్నారు. ఒక పక్క ఇలా ఉండగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో జీ సెవెన్ మీటింగ్లో మోదీ మాట్లాడుతూ ఒక చేత్తో కొన్ని టెర్రర్ దేశాల మీద నచ్చిన ఆంక్షలు చర్యలు తీసుకుంటూ మరోవైపు మరో టెర్రర్ దేశానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు అంటూ అమెరికా ద్వంద్వ వైఖరిని బాహాటంగానే మోదీ ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో ఈ పరిణామాలు ఎలా మారుతాయో చూడాలి. ఇవి ఇప్పటివరకున్న టాప్ న్యూస్. మరిన్ని విశ్లేషణలు, వార్తల కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.